Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి బచ్చల కూర పప్పు. తీగ వారుతూ ఉంటుంది కదా, మా ఇంటి ముందైతే ఒక రెండు మూడు వరకు చెట్లనైతే పెట్టాను. ఇది మందు ఏమీ లేకుండా పండిస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ బచ్చల కూరలో అనేక రకాలైన పోషక విలువలు అనేటివి ఉంటాయి కాబట్టి నా స్టైల్లో దీన్ని ఎలా చేస్తాననేది చూపిస్తాను. దీన్ని జొన్న రొట్టెతో కానీ, చపాతీతో కానీ, రైస్తో కానీ దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా తొందరగా చేసుకోవచ్చు మనమైతే. దీనికి వచ్చేసి మనం పప్పు వేస్తాం కాబట్టి మనకి ఇష్టమున్న పప్పులు అంటే కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు. నేను ఒక సగం కప్పు నిండా కందిపప్పు తీసుకున్నాను, అంతే పెసరపప్పు తీసుకున్నాను, ఒక గుప్పెడంతా శనగపప్పు తీసుకున్నాను. ఈ పప్పులన్నింటినీ ఒకసారి చక్కగా కడిగేసి వాటర్ని వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ అనేటి పోసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బచ్చల కూరనైతే తెంపేసి సన్నగా కట్ చేశాను నేను. ఆ కట్ చేసిన దాన్ని వాటర్లో వేసి చక్కగా కడిగేసుకోవాలి మనము. ఆకుకూరలకు అనేది సన్నగా పురుగు అలా ఉంటుందేమో అని చెప్పేసి రెండుసార్లు ఫ్రెష్ వాటర్ వేసేసి చక్కగా కడిగేసి కుక్కర్లో అయితే వేస్తున్నాను. దాంట్లో ఇందాక మనం పప్పులన్నీ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులు కూడా ఇందులోనే వేసాను. తర్వాత ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసినట్టుగా చేసేసి కొన్ని వాటర్ని అయితే వేసాను. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదు, చూసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసాను నేను. తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసి గ్యాస్ పైన పెట్టేశాను. ఒక మూడు విజిల్స్ ఆ విధంగా వచ్చినట్టయితే మనకు పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. మామూలుగా అయితే మనం పాలకూర పప్పు అలా ఇట్లాంటి పప్పు చేసుకుంటూ ఉంటాం కదా, అదేవిధంగా ఈ బచ్చలకూర పప్పు కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే చపాతీ కానీ జొన్న రొట్టె కానీ చేసినప్పుడు ఖచ్చితంగా ఇంటి ముందే ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా తెంపుకొని దాన్ని పప్పు చేసేస్తాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి ఇవన్నీ ముందే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ కట్ చేసినవన్నీ ఒకటి ఒకటిగా ఫ్రై చేసుకుంటూ అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. వెల్లుల్లిని ఒక పది వరకు ఒలుచుకున్నాను నేను. అందులో ఒక ఐదారు వరకు సన్నగా కట్ చేసి వేసాను. మిగిలిన కొన్నింటిని సన్నగా దంచేసి దాని పేస్ట్ లాగా చేసేసి దాన్ని వేసాను. ఈ విధంగా వేయటం వల్ల, ఫ్రెష్గా మనం దంచేసి వేయటం వల్ల పప్పుకు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళొకసారి వీటిని టోటల్గా కలిపేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
అన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఒక మూడు వరకు తీసుకున్నాను, పెద్ద సైజువి. ఆ మూడు టమాటాలని చక్కగా ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇవి టమాటాలు అనేటివి మెత్తగా ఉడికేంత వరకు కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ టమాటా అనేది మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మూత అనేది పెట్టేసుకోవాలి. ఈ టమాటా ఉడికేలోపు నేను ఇందులో ఏం వేస్తాను అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి మామిడికాయ. సీజన్లో చెక్కు తొక్కులాగా పెడతాం కదా, ఆ విధంగా సన్నగా కట్ చేసి కేజీ మామిడికాయ సొప్పకు పావు కేజీ ఉప్పు పసుపు వేసి ఈ విధంగా బాక్స్లో పెట్టి పెట్టుకుంటాను నేను. ఇలాంటి పుల్లగూరలు ఏమైనా చేసినప్పుడు కొంచెం పులుపుదనం కోసం దాన్ని కొంచెం ఇందులో యాడ్ చేసుకుంటాను. ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నిండా వేసాను. అలా మామిడికాయ సీజన్లో మనకు చాలా మామిడికాయలు వస్తుంటాయి కదా, ఆ టైంలో మనం అలా చేసి పెట్టుకున్నట్టయితే మనం ఎప్పుడూ సంవత్సరాంతం యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేయటం వల్ల పప్పుకు మరింత టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోనే కాకుండా మనం మామూలుగా నార్మల్గా కందిపప్పు, పెసరపప్పు చేసుకుంటుంటాం కదా, మన ఇంట్లో టమాటాలు కానీ నిమ్మకాయలు కానీ ఏవి అవైలబుల్గా లేనప్పుడు ఇది ఒక స్పూన్ వరకు వేసినట్టయితే పప్పు అనేది మనకి రుచి బాగా వస్తుంది. అంతేకాకుండా పులిహోరలాగా తాలింపు చేసుకుంటూ ఉంటాం కదా అన్నానికి, ఆ అన్నంకు కూడా అది కలుపుకొని మరలేసుకోవచ్చు. పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. టమాటాలు మగ్గిన తర్వాత నేనైతే పప్పు వేశాను. ఇదంతా ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది చూసుకొని మనం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మరీ పల్చగా ఉంటే అసలు అవసరం లేదు. మనం మామిడికాయను వేసాం కాబట్టి అందులో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి కారం కానీ ఉప్పు కానీ చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఆ మామిడికాయ చెక్కులో కేజీకి పావు కేజీ ఉప్పు వేస్తాం కాబట్టి మనం పచ్చిమిర్చి అలాంటివి వేసిన దాంట్లో మాత్రమే అలాంటిది వేసుకోవాలి. సాల్ట్ అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. అంతే అండి, కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే ఈ పప్పు అనేది ఉడికిపోతుంది, రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఎంతో టేస్టీ అయిన బచ్చల కూర టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. దీన్నైతే మనం చపాతీతో, రైస్తో, జొన్న రోటీతో, పూరీతో దేంతో అయినా తినొచ్చు. పిల్లలకు హెల్తీగా కావాలంటే వారంలో ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా ఆకుకూరలతో పప్పు అలా చేసి ఇచ్చినట్టయితే పిల్లలకు కూడా కావాల్సిన ప్రోటీన్స్ అనేది అందుతూ ఉంటాయి. నేనైతే దీనికి కాంబినేషన్గా జొన్న రొట్టెనైతే ప్రిపేర్ చేశాను. ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటాం కానీ మన ఆరోగ్యం విషయం అయితే అస్సలు పట్టించుకోం మనమైతే. అయితే ఇలాంటి పప్పు చేసుకొని అప్పుడప్పుడు జొన్న రొట్టె కానీ చపాతీ కానీ చేసుకొని తిన్నట్టయితే మనకు సరైన పోషకాహార విలువలైతే అందించగలుగుతాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ బచ్చల కూర పప్పును నా స్టైల్లో నేను చేసే విధానాన్ని బట్టి ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో.